Welcome to Andhra News. Mala Mahanadu వ్యవస్థాపక అధ్యక్షులు విపి రావు 73వ జయంతి సందర్భంగా పిఠాపురం సూర్యారాయ విద్యానంద గ్రంథాలయం నందు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఏపీ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దారా వెంకట్రావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బల రాజు మీడియాతో మాట్లాడారు. అనంతరం సభా ప్రాంగణం నుంచి పిఠాపురం ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభిమానులు అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దడాల సత్యబాబు ముఖ్య అతిథులు, కందెంట్లి వీరబాబు, మాల ఉద్యోగుల సంఘం రాష్ట్ర కన్వీనర్ ఎడ్ల లక్ష్మీపతి, ముంచవరపు కృష్ణానందం, వడ్డీ ప్రవీణ్, జగడం రవి, నేపాల వరలక్ష్మి, గుబ్బల విక్టర్ పాల్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఇటీవల కాలం ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై, అలాగే ఆ తీర్పుని అనుసరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది ఎస్సీ వర్గీకరణపై. దాన్ని మేము తీవ్రంగా ఈ రెండు, ఆ తీర్పుని ఇక్కడ ఆర్డినెన్స్ని రెండాటిని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు పిఠాపురం నియోజకవర్గ స్థాయిలో ఎస్సీ వర్గీకరణపై నిరసన ర్యాలీని, ముఖ్యంగా పివి రావు గారు 73వ జయంతిని ఈ రెండు మేము కలిపి ఈరోజు నిర్వహించడం జరిగింది సూర్యోదయ గ్రంథాలయంలో. సోదరులరా, అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఈ అస్పృశ్యులకి కల్పించిన ఈ రిజర్వేషన్ సదుపాయాలు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఆయన రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ రిజర్వేషన్ అనుభవిస్తూ సమాజంలో ఇతర వర్గాలతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన ఆ విధంగా అంటరాంతనం రూపుమాపొచ్చు అనే ప్రగాఢ నమ్మకంతో అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగంలో 341 ద్వారా చట్టం చేసి రాజ్యాంగంలో మరి రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్ల కోసం 1999 డిసెంబర్ 9వ తేదీన మరి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చి 47 జీవో నెంబరు ఎంఎస్ నెంబర్ 47 ద్వారా ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ని తీసుకురావడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ మన స్వర్గీయ పివి రావు గారు గ్రూప్ 1 ఆఫీసరు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలలందరినీ చైతన్యపరిచి ఒక మహోన్నతమైన ఉద్యమం చేసి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకోవడం జరిగింది. అది 2004 నవంబర్ 5వ తేదీన ఇది సూక్ష్మ విభజన రాజ్యాంగానికి విరుద్ధం, సమానత్వ హక్కు చట్టానికి ఇది విఘాతమని చాలా స్పష్టంగా ఆనాడు సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ తీర్పిచ్చి 20 సంవత్సరాలు కావస్తుంది. మళ్ళీ తిరిగి 20 సంవత్సరాలతో పోయిన తర్వాత మరి బీజేపీ ప్రభుత్వం ఎక్కడో పంజాబ్ రాష్ట్రంలో జరిగిన పరిణామాలని దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టులో రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, అధికారాలు మేము రాష్ట్రాలు కట్టబెడుతున్నామని ఒక అశాస్త్రీయమైన తీర్పుని సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఆగస్టు 1వ తేదీని తీర్పుని ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. ఆ తీర్పుని అనుసరిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏ విధమైన మాదిగలు పోరాటం చేయకపోయినా, ఇక్కడ ఏ విధమైన సరి అయిన జనాభా లెక్కలు లేకపోయినా, మాలలు అధిక సంఖ్యలో ఉన్న, మాదిగలు తక్కువ సంఖ్యలో ఉన్న 25-45 లక్షల శాతంగా ఉన్నారు వీళ్ళు. జనాభాలో 45 లక్షల మాలలు ఉన్నారు ఓటర్స్.